महान है। जीत की हवस नहीं, किसी पे कोई वश नहीं, क्या
ఉంటే ఏంటంట దూరాలు.
యేసు ప్రభే నిజమైన దేవుడు. దీంట్లో మీకు ఏమాత్రం డౌట్?
నువ్వు పోలీస్ చట్టం నుంచి తప్పించుకోవచ్చు, ప్రజల నుంచి తప్పించుకోవచ్చు, ఎక్కడ కర్మ అనేది ఒకటి ఉంటుంది. నేను దాన్ని చాలా భయపడుతున్నాను. భయం, చిన్న తప్పు, ప్రాణం పోయినా తప్పు.
నీటిలోన
రమేష్ అన్న, నువ్వంటే ఎంత ఇష్టం అన్న వదినకి. నీ చొక్కా దాచుకుందంట, నీ డ్రాయర్ దాచుకుందంట, నీ గుర్తుగా ఎన్నో ఇచ్చావన్న. వదిన ఎందుకు మర్చిపోయావో తెలియట్లేదన్న. వదినకు ఒకసారి కనిపించన్న, బంగారం ఇస్తాను.
నడవరో నా కొడుకా నడిచిన బాట చంద్రశేఖరన్న బాట, నడవరో నడువు ఎందర ఒరిగిన బాట తెలంగాణ పోరు బాట చింతమడక
నాకు ఇంగ్లీష్ అర్థమవుతుంది కానీ
ఎవడు భయపడతాడు భయ్యా మీకు అర్థం కాదు. మీకు ఎవడు భయప
ఏదో తేడాగా ఉందేంటి?
గాలికి పోయే కప్ప గుత్తకి తగిలించుకోవడం అంటే ఇదే.
ఎవడు భయపడతాడు?
అప్పు తీసుకున్న మాట
मैं इधर किसी के फट्टे में टांग अड़ाने को नहीं आया।
కేసీఆర్ చేసిన హామీ రేవంత్ రెడ్డి చేయలే. ఈయన
అన్న, నేనంటే తప్పుగా మాట్లాడితే ఆ మహిళ అక్క ఏం మాట్లాడుతుందో సోషల్ మీడియా మొత్తం వినండి. ఎంతోమంది సోషల్ మీడియా గొంతెత్తి మొత్తుకుంటున్నారన్న ఆడపిల్లలు. కావాలంటే వినండి అన్న, నేను తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి, వినండి ఇంకా.
ఉన్నా ఒకటే, పోయినా ఒకటే. ఎడమ కాలు చెప్పుతోని కొడతా మా రేవంత్ రెడ్డిని. అరే, इधर आ रे तू, इधर आ जा। घाघरो घाघरो गळे हाला मारा बेटा तो ना हमार जमीन पिसा घालो कोनी। हमें काई दे रहा सिलेंडर को बेटा छोकरी मळा तो तुलम भंगारम दुचुको काई कीदो कोई तू।
ఇప్పుడు మీకు లాస్ట్ టైం అంటే లాస్ట్ మీటింగ్ లో రైతు బంధు చేసినాము అన్నట్టు కూడా చెప్పిండు.
ఏలే, ఏలే. ఓ రైతు బంధు లేదు, ఏం లేదు. 2 ఏళ్ల నుంచి నీ నోట్ల మనువయ్యా. నాకు 6 నెలలకు ఒకసారి రైతు బంధు పడేది. కేసీఆర్ చేసిన హామీ రేవంత్ రెడ్డి చేయలే. కేసీఆర్ చేసిన హామీ.
ఎవని పాలైందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ, ఎవని పాలైందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో.
ఎవని పాలైందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ? ఎవని పాలైందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ? ఎవని
రేవంత్ అన్న, నీకే అన్న వీడియో.
ఏం పాట?
ఎవడ్రా ఈడ?
కూల్ నా కొడుకునా? ఏంద్రా, కార్లో వచ్చినావని వగలు పడతాండావా ఎట్టా? మీటింగ్లో మాట్లాడే కాడికై ఉండావా? పోరా బయటికి.
అదే అన్న, మొన్న బెయిల్ ఇప్పించుండ్లే, వాడే పుష్ప. నేనే రమ్మన్నా.
నువ్వేనా? మా సరికే దాచిపెట్టి మా వాళ్ళ కాడ 5 లక్షలు ఇచ్చుండా?
5 లక్షలు సరుకు దాచినందుకు కాదన్నా, మీ అన్న తమ్ముళ్ళు జైలు పోకుండా కాసినందుకు. ఇవన్నీ మీకు తెలదా?
ఎవడ్రా ఈడ?
દીકરા, જે દાડે 500 દુશ્મનો તારી સામે બંદૂક તાણી ઊભા હોય.
నేను చెప్తున్నాగా ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు కనుక ఎన్నికలు వస్తే కాంగ్రెస్ పార్టీకి 20 సీట్లు కూడా రావు. 20.
కరెక్ట్ చెప్పినావు తీన్మార్ మల్లన్న. ఎన్ని రోజులకు మల్లన్న అన్న పేరు నిలబెట్టినవి. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నావు అన్న నువ్వు. కాంగ్రెస్ పార్టీలో ఉంటూ, కాంగ్రెస్ పార్టీలో తింటూ, ఇవాళ కాంగ్రెస్ పార్టీకి పెట్టినవు చూడు, నీ గులాం అయిపోయినావన్న అందరం. ఇందాం.
అంటే 20 కూడా రావు. కొడంగల్లో మీరు గెలిచినా కష్టం. అగో ఆ పరిస్థితి ఉంది గ్రౌండ్లో. ఒక్కటే ఏడాదిలో ఇంత వ్యతిరేకత మూటగట్టుకున్న ప్రభుత్వం ఏది కనిపించట్లేదు. దానికి అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి.
మళ్ళా నువ్వు చెప్పింది 100% కరెక్ట్. బట్ ఎక్కడ నిజాయితీ, ఎక్కడ కరెక్ట్ ఉంటే అక్కడ మాట్లాడితే బాగుంటుంది. అక్కడిక్కడ ఫ్లిప్ కాకుండా కరెక్ట్గా మాట్లాడు, పాయింట్ టు పాయింట్. ఎవ్వడు ఏం చేసినా కానీ, అది రాజకీయంలో ఉన్నా రాజకీయంలో లేకున్నా ప్రతి ఒక్కరి సైడ్ ఉండి మాట్లాడితే బాగుంటుంది. I will support you. This is correct. నువ్వు చెప్పింది వాస్తవం.
బతుకంటే బడి చదువా, అనుకుంటే అతి సులువా, పొరపడినా పడినా జాలి.
ఇంట్లో పిల్లగాని ఎట్లా సాదుతారో మొక్కను కూడా పిల్లగాని పేరు మీద ఒకటి అట్లా సాదాలి. ఎందుకంటే పిల్లలను మనం ఎంత పెంచి, మనం కష్టపడి వాళ్ళని చదివించి ఎంత ధనం వాళ్ళకి ఇచ్చినా కూడా వాళ్ళు బతికే పరిస్థితి కూడా దాంతో పాటు ఇవ్వకపోతే అది లాభం లేదు. ఆ ధనం ఉపయోగం కాదు. మనం ఇచ్చే ఆస్తి ముఖ్యం కాదు, ఆ ఆస్తిని అనుభవించేటువంటి వాతావరణం, పర్యావరణం, అవకాశం ఉంటేనే మనం పిల్లలను నిజంగా మంచిగా పెంచినట్టు. లేదంటే
हमारे गरीबी पर हंसने वाले, हम तुम्हें अमीरी।
దొంగ కాంగిరేసు చూడు రాజిగవరే రాజిగవడు నేడు హీరో హీరో రాజిగవరే రాజిగా. రాజిగవరి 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 రాజిగవో రైలపురం రాజిగవరే తెలంగాణ రాజిగా. చల్ ఉడితొక్కటి సత్తె రెండు రాజిగవరే రాజిగా ఎత్తుర తెలంగాణ జెండ రాజిగా. చల్ ఈ దొంగ కాంగిరేసు
అప్పుడే బాగుండే పెద్ద సారు, కరువొచ్చి పడ్డది కేసీఆర్.
ఇదేమంటారు? సరే, కొన్ని చోట్ల నీళ్ళు ఉన్నాయి, కొన్ని చోట్ల నీళ్ళు లేవు. కానీ నీళ్ళున్న దిక్కు ఎందుకు ఎండిపోయినాయి? రైతులు ఎందుకు బాధపడుతున్నారు? కామెంట్ పెట్టేటప్పుడు అర్థం చేసుకొని పెట్టాలన్నా, రైతు ఎంత బాధకు గురవుతాడని తెలుసుకొని పెట్టాలన్నా. ఒక రైతు లేకపోతే ఇవాళ నువ్వు కడుపు నిండా అన్నం తినేటోనివేనా? ఒక రైతు ఈ కాపురమే చేయకుండా తట్ట పనికో కూలి పనికో పోతే మొత్తానికి కాపురం బంద్ చేస్తే నువ్వు అన్నం తినేటోనివేనా? ఇవాళ డబ్బు ముఖ్యం కాదన్నా, మనిషి మనసుకు ముఖ్యం. ఇవాళ ఒక రైతుని ఎగతాళి చేస్తుర్రు, రేపు నిన్ను ఎగతాళి చేసేటోడు పుడతారని గమనించుకోవాలన్నా. ఏమన్నా అడిగితే తాగి మాట అన్నావు అంటారు. మీ ఇంట్లోకి వెళ్ళి ఏమన్నా తెచ్చిపోసిరా అన్న మా రైతులకు కానీ నాకు కానీ ఎవరన్నా కానీ? చూడండి మరి వర్షాలు చూడు
కొడతాం సార్ ఆయనకి. మాకు ఈ పరిస్థితి తెచ్చింది ఆయనే సారు, రేవంత్ రెడ్డి.
చూడు,
ఈ రోజు మేము ఆయన నమ్ముకొని
కరాఖండిగా చెప్తుంది ఆ అక్క, చెప్పు తీసుకొని కొడతామని. అట్లా వేసుకున్నారు. ఏమనంటే మేము ఇస్తున్నాం రైతు బంధు, రైతు రుణమాఫీ అని. ఏదన్నా రైతు రుణమాఫీ అయితే రైతుల నోటికుంటా గలీజు మాటలు ఎందుకు వస్తాయి? ఎవరికి ఇస్తున్నావు, ఎక్కడ ఇస్తున్నావో మాత్రం రైతులకు మాత్రం తెలియదు. వినండి, చూడండి. నేను అబద్ధం అంటే సోషల్ మీడియానే కదా అది, ఇన్స్టాగ్రామ్ చూడండి.
నాటు పెట్టినాం సార్, వ్యవసాయం చేసినాము. కానీ ఈ పరిస్థితి ఈ రోజు మమ్మల్ని వదిలిపెట్టి మా సార్ మా ఆయన దేశం పోయిండు సార్. ఇప్పుడు మా బతుకు తెరువు ఎవరు చూస్తారు సారు? మాకేముంది ఆధారం? ఏం లేదు, ఎక్కడ పోయినా ఏం లేదు సార్,
పంట పొలాలు ఎండుకోపోయింది, బతుకు తెరువు ఇక్కడ ఏం లేదనేసి ఇడిచిపెట్టి వెళ్ళిపోయిండు.
ఏం లేదు సార్, ఇసిపెట్టి వెళ్ళిపోయింది సార్. ఇంకా మేము కూడా ఆడిపోవాలి, ఏమైనా తిని ఏమైనా చేసుకోండి మీ ఇష్టాన్ని వదిలిపెట్టిపోయింది సార్. ఇవాళతో నెల రోజులు సార్ మా సార్ పోయి, ఒక ఫోన్ లేదు ఏం లేదు సారు.
కేసులకు ఎవరు భయపడతారా? జైళ్లకు కేసులకు భయపడి తెలంగాణ ఉద్యమం చేద్దాం.
భయపడతారు ఎవడన్నా? నాకు అర్థం కాదు. పెడితే నా మీద కూడా దిక్కుమాలి ఒకటి రెండు కేసులు పెడతారు. ఏమైంది? క్యా ఫరక్ పడతాయి? కేసులకు ఎవరు భయపడతారా?
రేవంత్ రెడ్డి ఎన్ని రోజులు అవుతుంది అక్క రేవంత్ రెడ్డి వచ్చి?
ఎన్ని రోజులు అవుతుంది?
ఎన్ని రోజులు? 1 ఇయర్.
రోజులు అవుతుంది.
దింపి కొడితే 1 ఇయర్ కాలే.
అయితే.
10 సంవత్సరాలు పరిపాలించారు మీరు. ఏం చేసిర్రు? మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిరా?
మేము ఇచ్చిన హామీలు ఏ ఏ హామీలు యూజ్ కాలే చెప్పండి.
యూజ్ అయిన హామీలు చెప్పండి. రేవంత్ రెడ్డి ఎన్ని రోజులు అవుతుంది అక్క రేవంత్ రెడ్డి వచ్చి?
ఎన్ని రోజులు అవుతుంది?
ये देख सकते हैं, ये भाई साहब लोग जो है इस
మందు దేనికి? ఏం సాధిస్తారా మీరు మందు తాగి?
రోలెక్స్ அவ பேரு ఢిల్లీ.
మందు దేనికి? ఏం సాధిస్తారా మీరు మందు తాగి?
మరి రేవంత్ రెడ్డి ఏమో అందరికి మంచి చెప్తున్నారు.
ఆని రేవంత్ రెడ్డి పూకుల కూడా ఆదిరి బిక్తాడు.
చప్పట్లు.
ఆ ఎమ్మెల్యే ఆదిరి బిక్తాడు, రేవంత్ రెడ్డి ఆదిరి బిక్తాడు. బట్టే వాళ్ళు అని మాట కావాలి అని ఊక.
అట్ట కాదే. ఆ?
అంటేనే నాకు కాంగ్రెస్ పార్టీ కానీ బట్టే వాళ్ళు అని జనం మోసపుచ్చి లంచ కొడుకు ఇయ్యాల గద్దె మీద కూర్చుండు, మొట్ట చూపిస్తుండు.
ఏంది?
చప్పట్లు.
ఆ.
అట్ట కాదే, మీ కాంగ్రెస్ వాళ్ళకి కింద కోపం వస్తే ఎట్లా?
మరి ఏం చేస్తారు మరి?
మీ నాయకుని మీరన్నా వెనకేసుకురావాలి కదా.
చెప్పులు కొట్టుకుంటారు ఒకడొకడు ఓటేసి.
ఎందుకు?
ఆ ఓటేసి పంజాకేసి.
మధ్యలో మార్చొద్దు.
నిజం, రియల్ చెప్తున్నా.
రైతు భరోసా వస్తుందా?
ఆ, బరాబర్ వేస్తుండు.
ఎంత?
ఆదిరి వీక్కుంటా.
అంతే ఓట్లకి.
ఆ బొచ్చేస్తుండు.
మా నాయనమ్మ చిన్నప్పుడు అనేది, భార్య జీతం చూస్తుంది, అమ్మ ఆకలి చూస్తుంది అని. భార్య మొగుడుకొచ్చే జీతం లెక్కేస్తుందంట, అమ్మనేమో కొడుకు కడుపులో ఉన్న ఆకలిని అంచనా చేస్తుందంట.
कभी नहीं भूलूंगा उन दोस्तों को जो दूर
ఏంట్రా పెద్ద తోపులో ఫీల్ అయిపోతున్నావు ఏంటి? నీలాంటి డాన్స్ చేత సింగపూర్ లో సుస్సు పోయించాడు సుస్సు పిచ్చనాయాల.
Cut cut.
कभी नहीं भूलूंगा उन दोस्तों को जो दूर रहकर भी हमें अपना भाई मान।
ఆనాడు పెద్దలు.